ప్రభాకర్ అన్న గారు వచ్చి రెండు నిమిషాలు మాట్లాడవలసింది. జర ఆగరాదు, తొందర ఎందుకు?
కామ్రేడ్స్, అంతర్జాతీయ మహిళా దినోత్సవము ఇవాళ భూమి భుక్తి పీడిత ప్రజాముక్తి ధ్యేయంగా జరిగినటువంటి పోరాటాలలో మహిళా సమస్యలు, మహిళలు అనేది వేరు వేరు కాదు. ఆ వర్గం కూడా ఇవాళ ఒక పితృస్వామ్య వ్యవస్థతోని అన్ని రకాలుగా సామాజిక, ఆర్థిక అన్ని రంగాల్లో అణచివేయబడుతుంది. కాబట్టి ఇవాళ మనమేదైతే భూమి భుక్తి పీడిత ప్రజాముక్తి ధ్యేయంగా ఉద్యమాలు నడుపుతూ ఉన్నామో ఆ ఉద్యమాలలో ప్రధాన భూమికగా ఇవాళ మహిళా స్త్రీ లోకము అందులో పాల్గొనాలి. దాంతోనే ఇవాళ స్త్రీకి సంపూర్ణమైన విముక్తి లభిస్తుందని చెప్పేసి అది పార్టీ అనుభవము. గతంలో కూడా మనము ఇక్కడనే తెలంగాణ సాయుధ పోరాటంలో కావచ్చు, చాకలి ఐలమ్మ ఒక సామాన్యమైనటువంటి నిరక్షరాస్యులు, ఏమి తెలియనటువంటి ప్రపంచ లోక జ్ఞానం అనేది తెలియదు, కానీ దోపిడీ చేసేటువంటి రజాకారులను ఎదిరించి తుపాకీ పట్టి ఆనాడు రజాకార వ్యవస్థలను ఒక నిజాం నిజాం నవాబు సర్కారు ఎదిరించినటువంటి చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్యలు ఒక సామాన్యమైనటువంటి మనుషులు. అలాంటి ఉద్యమాలు మనం ముంగట గోదావరిలో ప్రతిఘటన ఉద్యమం కావచ్చు, శ్రీకాకుళం ఉద్యమం కావచ్చు, నక్సల్బరి ఉద్యమం కావచ్చు, వేలాది మంది లక్షలాది మంది స్త్రీలు ఉద్యమాలలో వాళ్ళు పాల్గొన్నారు. పాల్గొని పురుషులతో సమానంగా మేము దేనిట్లో తక్కువేం కాదు, ఆకాశంలో సగము, జనాభాలో సగము, త్యాగాలలో సగము, ఉద్యమాలలో సగం అని చెప్పేసి ఆ విధంగా పాల్గొన్నారు. కాబట్టి గత చరిత్ర అంతా కూడా స్త్రీల చరిత్ర మొదలుకొని ఉన్నది. కాబట్టి మన సమస్యలన్నీ ఈ దళారీ దోపిడీ పాలక వర్గాలేమి ఇవి కేవలం కంచూపు మేరకు మహిళలను మభ్యపెట్టడం కోసం, మనకు ఓట్లు వేసుకోవడం కోసము రకరకాల పథకాల మీద వాళ్ళు హామీలు ఇస్తూ ఈ ప్రజల్ని విధంగా నమ్మించుకుంటూ పోతా ఉన్నారు. కాబట్టి మన సమస్యలు మనమే పరిష్కరించే దిశగా ఒక విశాలమైన ఐక్య విప్లవోద్యమాలు నిర్మించాలని చెప్పేసి అందులో ప్రధాన భూమిక మహిళా సంఘాలు ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మేము సిపిఎం ప్రతిఘటనగా పిలుపునివ్వడమైంది.